నమస్తే అండి, నేను రజా. 20 సంవత్సరాలు దాటినాయి అంటే చాలు జుట్టు ఊడిపోతుందని చెప్పేసి కుర్రోళ్ళంతా చాలా బాధపడుతూ భయపడుతూ ఉంటారు. మరి ముఖ్యంగా జీన్స్ కావచ్చు, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి పొల్యూషన్ కావచ్చు, తినే ఆహారం కావచ్చు, వీటి రీత్యా చాలా వరకు జుట్టు ఊడిపోతుంది అనమాట. సిటీలో ఉంటే ఇంకా భయంకరంగా కొడుతూ ఉంటుంది. అయితే ఏంటంటే ఇలా ఊడిన క్రమంలో కొంతమంది వచ్చేసి ఏదో విధంగా మేనేజ్ చేస్తూ ఉంటారు, కొంతమంది వచ్చేసి డబ్బులు ఉంటే కనుక హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయిస్తూ ఉంటారు. ఇలాంటి సంఘటన ఒకటి జరిగిందనమాట ఉత్తరప్రదేశ్లో. అలా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకుంటే అది విఘటించి ఒక పర్సన్ చనిపోయినాడు అనమాట. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో వినీత్ దూబే అనే వ్యక్తి ఈ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకుంటా ప్రాణాలు కోల్పోవడం అయితే జరిగింది. సో ఈ రోజుల్లో చాలామంది ఒత్తిడి అనే ఒక సమస్య కారణంగా చాలా వరకు జుట్టును లాస్ అవడం అయితే జరుగుతుంది. కొంతమంది అయితే ఈ సమస్య తీవ్రంగా ఉండడంతో యంగ్ ఏజ్లోనే బట్టతలైతే వచ్చేస్తుంది. తలపై జుట్టు సన్నబడిపోవడం, లేదంటే పూర్తిగా జుట్టు ఊడిపోవడం, ఇది కాన్ఫిడెన్స్ని కూడా పూర్తి చాలా వరకు దెబ్బతీస్తుంది అన్నమాట. మరి ముఖ్యంగా అబ్బాయిలు, ఆడవాళ్ళలో అంటే ఏదో విధంగా బారుగా ఉంటుంది కాబట్టి కవర్ చేయొచ్చాము, కానీ వాళ్ళకి జుట్టు ఊడుతుంది. బట్ మగవాళ్ళకి ఏమవుతుందంటే అది ఊడిపోవడం కారణంగా కాన్ఫిడెన్స్ చాలా లో అవుతుంది తలపై. ఈ విధంగా జరిగిన టైంలో ఏం చేస్తారంటే కొంతమంది ఆయుర్వేదాన్ని ఆశ్రయిస్తారు, హోమియోపతిని, తర్వాత ఆల్టర్నేటివ్ థెరపీ, తర్వాత ఆయిల్ మసాజులు, సర్జరీ వంటి ఎన్నో మార్గాల ద్వారా ఎంతో కొంత రకరకాలు చేయించే ప్రయత్నం చేస్తున్నారు. బట్ కొన్ని పద్ధతులు వర్కౌట్ కావట్లేదు. జుట్టు నష్టం ఎదురవుతున్న ప్రాంతాల్లో శరీరంలోని ఇతర భాగాల నుంచి వెంట్రుకలు తీసి నాటే ప్రక్రియే ఈ ట్రాన్స్ప్లాంటేషన్. అంటే ఈ భాగంలో ఉన్నటువంటి జుట్టుని తీసి నాటుతారు అన్నమాట. మరి ముఖ్యంగా సినిమా యాక్టర్స్ చాలామంది పని చేయించుకుంటారు. సినిమా యాక్టర్స్ కావచ్చు, మన తెలుగు యాంకర్స్ కూడా చాలామంది హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకున్నారు. అయితే కొన్ని సందర్భాల్లో ఇది ప్రాణాంతకంగా మారడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి అన్నమాట. సో ఇంతకుముందు చెప్పినా కదా, ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి వినీత్ దూబే అనే వ్యక్తి ఈ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించేద్దాం అని చెప్పేసి అనుకొని వెళ్ళాడు. చేయిస్తూ ఉండగా ప్రాణాలు కోల్పోయినాడు. గోరఖ్పూర్కి చెందినటువంటి వినీత్ పంకీ పవర్ ప్లాంట్లో అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. అతనికి భార్య, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. 13న అంటే ఈ నెల 13న అతను జుట్టు మార్పిడి కోసం ఎంపైర్ వారాహి క్లినిక్ సంప్రదించడం అయితే జరిగింది. అంటే పోయిన నెల 13న అతని జుట్టు మార్పిడి కోసం ఎంపైర్ వారాహి క్లినిక్ని సంప్రదించడం జరిగింది. అక్కడ అనుష్క తివారీ అనే మహిళా డాక్టర్ని కలిశాడు. చికిత్సలో భాగంగా ఆమె ఒక ఇంజెక్షన్ ఇచ్చింది. ఇంజెక్షన్ ఇచ్చినటువంటి కొద్దిసేపటికే వినీత్ ముఖం ఉబ్బిపోయింది. వెంటనే ఆయన ఆరోగ్యం క్షీణించడం మొదలైంది. పరిస్థితి విషమించడంతో ఆసుపత్రిలో చేర్పించారు. వైద్యులు అందించినప్పటికీ కూడా, చికిత్స అందించినప్పటికీ కూడా అతని ప్రాణాలు కాపాడలేకపోయినారు. ఇది పరిస్థితి. ఈ రోజులో పరిస్థితి ఎలా ఉందంటే, ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో కూడా భయంకరంగా వైరల్ అవుతున్నాయి. ఏ క్లినిక్స్ అంట, ఫేస్కి సంబంధించి టాన్ ఏదో చేస్తారంట, తర్వాత ఇంజక్షన్లు పొడుస్తారంట, ముఖం మీద ఇంజక్షన్లు ఎలా పొడిపించుకుంటారో, పొడిపించుకునేవాడు ఎలా పొడిపించుకుంటాడో, పొడిచేవాళ్ళు ఎలా పొడుస్తారో, అవి రకరకాల ఎన్ని పోస్తారు, తర్వాత మొహం మీద రంగురంగులు అన్నీ పెడతారు. అదేవిధంగా ఈ మధ్య అదే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అని చెప్పేసి ఉన్నారు కదా, వీళ్ళందరూ చేస్తున్నటువంటి అతికి ఏదో ఒక క్లినిక్ అని కూడా ఏదో ఉంది, నాకు ఐడియా లేదు, పేరు రావట్లేదు. ఈ మధ్యకాలంలో కొంతమంది గట్టిగా వేసుకుంటున్నారు వాళ్ళని. సోషల్ మీడియాలో భయంకరంగా వీడియోలు అయితే వైరల్ అవుతున్నాయి. జాగ్రత్తగా అయితే ఉండండి, ఏడబడితే ఆడ పొడిపించుకోబాకండి. అవి ఏడబడితే ఆడ పొడిస్తే కనుక అవుతుంది. ఇంకో మాట చెప్తే ఈ సందర్భంగా, ఇంజక్షన్ మామూలుగా చేతికి కానీ కింద కానీ చేస్తారు కదా, చేతికి చేసిన టైంలో అది పర్ఫెక్ట్ ప్లేస్లో కనుక వేయకపోతే కనుక ఆ చేయి మొత్తం కూడా కలర్ చేంజ్ అయిపోద్ది, బ్లాక్ కలర్కి వచ్చేసి తర్వాత చనిపోతారు కూడా. ఒక్కోసారి సందర్భంలో చేయి కూడా తీసేయాల్సినటువంటి పరిస్థితులు అయితే వస్తాయి అన్నమాట. సో తెలిసి తెలియనోడి దగ్గరికి వెళ్ళి తక్కువ రేటుకి గ్రాఫ్టింగ్ చేస్తారని, వాటిని గ్రాఫ్ట్స్ అంటారన్నమాట. నాటి పీకితే దాన్ని ఒక గ్రాఫ్ట్ని అంత అంటారు, 10 రూపాయలు 15 రూపాయలు 25 అంత ఉంటుంది అది. సో అవి పెడితే కనుక ఒకవేళ చేయించుకోవాలనుకుంటే కనుక 100% అది అద్భుతమైన ఒక హాస్పిటల్లో వాళ్ళకు ఒక రెప్యుటేషన్ అనేది ఉంది. దీంతో పాటు వాళ్ళకి మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. చేయించుకోకూడదని చేయించుకోకూడదు, లక్షలో ఒకటికి ఇలాంటివి జరగవచ్చేమో అది, అంతేగాని చేయించుకుని ప్రతి ఒక్కరు చచ్చిపోతారని నేనే చెప్పను. కానీ ఏంటంటే ఈ రోజుల్లో ఫేక్ డాక్టర్లు ఎక్కువైపోయినారు. జుట్టు మార్పిడి వంటి ప్రక్రియ చేయించుకునే ముందు సరైన సమాచారం తీసుకోవాలి. అర్హత, అనుభవజ్ఞులైన వారి పర్యవేక్షణలో మాత్రమే మనం ట్రీట్మెంట్ చేయించుకోవాలి. చికిత్స ముందు పూర్తి వైద్య పరీక్షలు, అలర్జీలు, ఇతర అనారోగ్య సమస్యల గురించి పరీక్షలు చేయించుకోవాలి. ఏ చికిత్సకైనా ముందు దాని ప్రయోజనాలు, ప్రమాదాల గురించి తెలుసుకోవాలి. సో నేను చెప్తున్నా, చిన్న చితక క్లినిక్లకు పోయి తక్కువ రేటుకి గ్రాఫ్టింగ్ చేస్తారని చెప్పేసి ఇలాంటి పనులు చేసుకోకండి, ప్రాణాల మీదకి ప్రమాదం వస్తుంది. అలా కాకుండా రెప్యూటెడ్ హాస్పిటల్స్ చాలా ఉంటాయి అన్నమాట, క్లినిక్స్ కూడా చాలా ఉంటాయి. మరి ముఖ్యంగా హెల్త్ అంటే బ్లడ్కి సంబంధించి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, ఏమైనా ఉన్నాయా, అవన్నీ కూడా వాళ్ళని అడిగి ముందే తెలుసుకున్న తర్వాత చేయండి. అంతేగాని గుడ్డిగా వెళ్ళి చేయించుకున్నారంటే కనుక, ఇదిగో ఇంజనీరు, ఇద్దరు పిల్లలు, ఒక భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక కంపెనీలో మంచి కంపెనీలో ఉద్యోగం కూడా చేస్తున్నటువంటి పర్సనే ఈ విధంగా అయినటువంటి పరిస్థితి. కాబట్టి జాగ్రత్త.